మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టుగా ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి తప్పితే ఓటు మీ చెప్పిన తమ్మున్నుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్ నీ జెండా చెల్లదుండల గుడి కట్టడమే చెగను ఈ జెండా ఓ బలీరా పలి బలిరా బలీరా ಹಡಲು ಪೇರು ಹಾಡಲು ಅಸಲಬೋಡು ಎವಡಿ ಮೆಡಲು ಆಯ್ತುಗೊಡುಕೊಂಡು